ఈ ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగము కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండగా, పరిశుద్ధ గ్రంథమందు ఆనందించుచు దివారాత్రములు పరిశుద్ధ గ్రంథమును ధ్యానించువాడు ధన్యుడు. ఈరోజు మన అంశము నీ స్నేహితుల ప్రభావము, నీ స్నేహితుల ప్రభావము, నీ స్నేహ ప్రభావం. ప్రియ దేవుని జనులను చదవబడినటువంటి లేఖనం మనం ఒకసారి గమనించండి. ఎవరితో మాట్లాడుతున్నాడు ఇక్కడ? ప్రతి ఒక్కళ్ళకి ఒక మాట చెప్తున్నాడు ప్రభు ఇక్కడ. నువ్వు ఎవరితో ఉండదంటున్నాడు? దుష్టుల స్నేహము, దుష్టుల సహవాసము, లోకస్తుల సహవాసము చెయ్యకు. అంతేనా? రెండవది, పాపుల మార్గములో నిలబడకు. దేవునికి విరోధముగా ఉన్నవారు, దేవుని ఎదుట కపటముగా ఉన్నవారి దగ్గర నువ్వు నిలబడకు. ఇంకా అపహాసకులు కూర్చుండను చోట, ఇతర వ్యక్తుల గురించి ఎప్పుడు ఎగతాళి చేస్తూ, లేకపోతే అవహేళన చేస్తూ, ఎదుటి వ్యక్తులలో లోపాలు చూస్తూ నవ్వుకుంటూ ఉంటారు. వ్యర్థమైన మాటలు, పనికి మాలిన మాటలు, నలుగురు కూర్చున్న చోట పనికి మాలిన మాటలు మాట్లాడుతుంటారు. వాళ్ళ దగ్గర నువ్వు కూర్చోవద్దు. టోటల్గా ప్రభు చెప్తున్నాడు, నా సహవాసం లేని చోట, నా మాట లేని చోట, అది పాపుల దగ్గర, దుష్టుల దగ్గర, దురలవాట్లు కలిగిన వారి దగ్గర, లోక స్నేహము కలిగిన వారి దగ్గర నువ్వు కూర్చోవద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు, వాళ్ళతో సహవాసం చెయ్యొద్దు అంటున్నాడు. ఎందుకు? ఏ ఏ వాళ్ళు చర్చికి రాకపోతే మనం మాట్లాడితే ఏమైనా అయిద్దా? వాళ్ళు పాపం చేస్తున్నారు, మనం పాపం చేయట్లేదు, మనమేం పాపం చేయట్లేదుగా, వాళ్ళు చేస్తున్నారు కదా అని మనం ఏమైనా చేస్తాం, ఏం చేయంగా? అట్టనే వాళ్ళతో మాట్లాడితే ఏమైద్దా అయిద్దా? ఇదే చాలామంది అనుకుంటారు. నేను ప్రార్థన చేసుకున్నాను సరిపోయి బాగానే ఉంది, వాళ్ళు ప్రార్థన చేసుకోవడం నాకేముంది, వాళ్ళ పాపం వాళ్ళని తింటది, వాళ్ళ పక్కన కొద్దిసేపు కూర్చుంటే ఏమైందంట, నాతో మంచిగానే మాట్లాడుతున్నారు కదా, నేను ఎందుకు వాళ్ళని పోగొట్టుకోవాలి? అవునా కదా? ఉంటే ఇట్లాంటి డౌట్లు. నేను పాపం చేయట్లేదు, అవతల పాపం చేస్తున్నారు, కానీ నన్ను బాగా చూసుకుంటున్నారు, మాట్లాడితే ఏం పోయిందంట, నేనేం చేయట్లేదుగా. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఏమీ చెయ్యకపోతే ప్రభు ఎందుకు చెప్తున్నాడు ఇక్కడ? నువ్వు అసలు వాళ్ళతో కలవద్దని ఎందుకు చెప్తున్నాడు? దుష్టులతో కలవద్దు, పాపులతో కలవద్దు, లోక స్నేహితులతో కలవద్దు అంటున్నాడు. వాడు నాకు నచ్చట్లేదు, నువ్వు వాళ్ళతో కలవద్దు అంటున్నాడు. ఎందుకు అట్లా అంటున్నాడు?
ప్రభు చెప్తున్నాడు, నువ్వు స్నేహము చేసే వారి యొక్క స్నేహ ప్రభావ ఫలితము వారికంటే నీపైన అధికంగా పడుతుందంట. నీ స్నేహ ప్రభావము నీపైన పడుతుంది. ఎలాగో చెప్తాను. ఒక రాజ్యంలో ఫరో రాజు ఉన్నాడు. ఆయన దగ్గర ఎంతోమంది పనివాళ్ళు ఉన్నారు. అయితే రెగ్యులర్గా ఒకే పనివాడు ఉన్నాడు రాజుగారి దగ్గర. వాళ్ళకి షిఫ్ట్లు ఉంటాయి, ఎయిట్ అవర్స్ సిక్స్ అవర్స్ లేకపోతే ఒక పూట ఒక రోజు షిఫ్ట్లు ఉంటాయి. అవునా? డ్యూటీలు మారుతూ ఉంటారు. రాజుగారి దగ్గర ప్రధానంగా రెండు విభాగాలు ఉంటాయి. రాజుగారికి నిత్యం ఒక అలవాటు ఉంటుంది, ఆయన మద్యము కానీ పానము కానీ సేవిస్తూ ఉంటాడు. గిన్నె అందించేవాడు ఒకడు ఉంటాడు, ఆయనకి ద్రాక్షరసం ఇచ్చేవాడు ఒకడు ఉంటాడు, ఆయనకి సరైన టయానికి ఆహార పదార్థాలు అందించేవాడు ఒకడు ఉంటాడు. వాళ్ళ గురించి బైబిల్లో రాయబడ్డ మాట ఏంటంటే, పానదాయకులు భక్ష్యకారులు. పానదాయకులు భక్ష్యకారులు అధిపతి అంటే ద్రాక్షరసం కలిపి ఇచ్చేవాడు, ఇంకొకటి రొట్టెలు తయారు చేసుకుని తెచ్చేవాడు. రాజుగారికి ఎప్పుడు ఏం అవసరమవుతుందో ఈ పూటంతా వాళ్ళ దగ్గరే ఉన్న రాజుగారి దగ్గరికి రాజుగారు చెయ్యట చూపించగానే అతను వచ్చి గ్లాస్ చేతికి ఇవ్వాలి. రాజుగారు ఆహారం సిద్ధపరిచారనగానే రొట్టెలు మాంసము కర్రీస్ అని తీసుకొచ్చి టయానికి పెట్టాలి. ఈ రెండు మెయిన్ డ్యూటీస్ రాజుగారి దగ్గర. అయితే ఒకరోజు ఒక ఇద్దరికి డ్యూటీ పడింది. గిన్నె అందించేవాడికి, రొట్టెలు తయారు చేసి తీసుకొచ్చేవాడికి ఇద్దరు స్నేహితులు. ఇద్దరు స్నేహితులు ఎప్పటి నుంచో డ్యూటీ చేస్తున్నారు, ఎప్పటి నుంచో డ్యూటీ చేస్తున్నారు, పర్మనెంట్ అయిపోయారు, మంచి శాలరీ రాజుగారి దగ్గర. అయితే ఆ రోజు ఏమైందో కానీ సడన్గా రాజుగారికి బాగా కోపం వచ్చింది. ఆ గిన్నె అందించేవాడి మీద, రొట్టెలు తయారు చేసేవాడి మీద. చక్కగా ఆయన పానం సేవించి భోజనం కూర్చున్నప్పుడు ఆ భోజనం యొక్క విధానము, తెచ్చిన విధానము, వండిన విధానము, లేదా తీసుకొచ్చి సప్లై చేసిన విధానము రాజుగారికి నచ్చల. గిన్నె అందించే వాళ్ళ మిస్టేక్ కనిపించింది, రొట్టెలు తీసుకొచ్చిన వాళ్ళ మిస్టేక్ కనిపించింది. వెంటనే ఇద్దరిని తీసుకెళ్ళి జైల్లో పెట్టేసేయండి అన్నాడు. ఇక దాని గురించి విచారణ లేదు, ఏమి లేదు, తీసుకెళ్ళి లోపల పడేసేయండి అన్నాడు. వీళ్ళు అడుగుతున్నారు, రాజుగారు రాజు ఏం చేసామండి, తప్పేం చేసాం, మేమేం తప్పు చేసాం, మేమేం తప్పు చేసాం, మేమేం తప్పు చేయలేదు కదా, ఇదిగో మేము కరెక్ట్గా మీకు సప్లై చేసి ఇన్ టైంలోనే మీరు చెయ్యి చాపంగా తీసుకొచ్చి అందించాం, మీరు కూర్చోగానే భోజనం సిద్ధపరిచాం, మేమేం తప్పు చేయలేదు కదండి అని కేకలు పెడుతున్నారు. నోరెత్త దరవకుండా లోపల తీసుకెళ్ళి అవతల పడేయండి. వీళ్ళు అరుచుకుంటానే ఉన్నారు, తీసుకెళ్ళి లోపల జైల్లో పడేశారు. వాళ్ళిద్దరికీ అర్థం కాలేదు, అసలు మేమేం తప్పు చేసాం, మేము కరెక్ట్గానే సప్లై చేసాం కదా రాజుగారికి, ఈ ద్రాక్షారసం ఇచ్చేవాడు అంటున్నాడు, అన్నా నేను నా జీవితంలో ఇంతవరకు ఎవరికి ఇంత లోబడి ఉండలేదన్నా, నేను రాజుగారి పని అంటే నా పనిగా భావిస్తాను. కరెక్ట్గా ఒకటికి పదిసార్లు అది రుచి చూచి మరి ఇది బాగుందా లేదా, రాజుగారు ఇది సేవిస్తారా లేదా అని వంద సార్లు రుచి చూచి ఆయన సంతోషం కొరకు జాగ్రత్తగా తీసుకెళ్ళి మిక్కిలి వినయంతో ఆ తల వంచి మరీ ఇస్తాను నేను ఈ ద్రాక్షారసపు గిన్నె. మరి నన్ను ఎందుకు లోపల పడేస్తే నాకు అర్థం కావట్లేదు, మరి నీ పరిస్థితి ఏంటంటే అతను అంటున్నాడు, నేను రోజు ఒకటి కాదురా బాబు, మూడు గంపలు మూడు తట్టలు ఫుల్గా ఉంటే మన కిచెన్ ఏమో ఎక్కడో దూరంలో ఉంటుంది, నా మాట పగిలిపోతున్నా, బరువు మోసి మోసి మెడలు కూడా వాచిపోయి నరాలు పగిలిపోయినాయి, అంత వెయిట్ తోటి రకరకాల పిండి వంటలు చేసుకుని నా చేతులతోటి నేను ఒకటికి నాలుగు సార్లు అన్నీ టేస్ట్ చేసి ఉప్పు కారం తీపి పులుపు సరిగ్గా ఉన్నా లేదో చూసుకుని జాగ్రత్తగా తీసుకొచ్చి లోపల పెడతాను. నేను జాగ్రత్తగానే వడ్డించాను కదా, నాకు అర్థం కావట్లేదు ఎక్కడ తప్పు చేసావు ఏంటి. సరే వీళ్ళిద్దరు బాగా టెన్షన్ పడతా ఉన్నారు. ఆ జైల్లో ఇంకొకళ్ళు ఉన్నారు, మూడో వ్యక్తి ఎవరు, యోసేపు ఉన్నాడు అక్కడ. అంతలోకి ఒక అక్కడ ఉన్నటువంటి ఒక సూపర్వైజర్ వచ్చి, యోసేపు ఏయ్ లే, వాళ్ళిద్దరూ రాజుగారి బాగా కావాల్సిన వాళ్ళు. ఒకడేమో గిన్నె అందించేవాడు, ఒకడేమో రొట్టెలు తయారు చేసి ఇచ్చేవాడు. ఒకడు రాజుగారి యొక్క ఆహారం అందించేవాడు, ఒకడు పానం అందించేవాడు. ఇద్దరు కూడా రాజుగారికి మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళు. వీళ్ళు ఏం చేశారో తెలియదు కానీ వీళ్ళని తీసుకొని జైల్లో పడేశాడు. వీళ్ళకి నువ్వు సేవ చేయి, వాళ్ళు రాజుగారికి సేవ చేసిన వాళ్ళు కాబట్టి ఈ ఇద్దరికి నువ్వు సేవ చేయి యోసేపు, నువ్వు నీకేందో మరి నీ పరిస్థితి అట్ట తయారైంది, నువ్వు సేవ చేయపు అన్నాడు. యోసేపు దానికి ఏమి గిల్టీగా ఫీల్ అవ్వలేదండి. దేవుడు నాకు ఈరోజు వీళ్ళిద్దరిని ఇచ్చాడు, సేవ చేయమన్నాడు, దేవుని నిర్ణయం కాబట్టి నా దగ్గరికి రాదు, నాకు అనవసరం, నేను సేవ చేస్తా. వెళ్తున్నాడు, వాళ్ళిద్దరికి కావాల్సిన వీళ్ళిద్దరు పెద్ద ఫీల్ అవుతున్నారు. ఇంకా అన్న మీకేం కావాలంటే ఏముంది పో అవతల పో అవతల పో యోసేపు, సరే అన్న మీకేం కావాలంటే చెప్పండి, నేను వచ్చి మీకు పరిచర్య చేస్తా. వీళ్ళిద్దరు ఆలోచన చేసుకుంటున్నారు. యోసేపు అంటే ఇప్పుడు తెలియదు కదా వాళ్ళకి. సరే వీళ్ళిద్దరు వీళ్ళ ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. రోజులు గడుస్తున్నాయి, వారికి అసలు ఏమీ అర్థం కావట్లా. రోజులు గడుస్తున్నాయి. ఎన్ని రోజులు గడిచినా ఈ పానము కలిపి సిద్ధపరిచిచ్చే పానదాయకుల వాడికి ఎన్నిసార్లు ఆలోచన చేసినా రోజు మొత్తం జరిగింది ఆలోచన చేసుకుంటున్నాడు. ఆ రోజు నేను ఏమైనా మిస్టేక్ చేశానా, లేకపోతే ద్రాక్షరసంలో ఏమైనా కలిపానా, ఏదైనా ఎక్కువైంది ఏదైనా తక్కువైంది, ఒకటికి వంద సార్లు ఆలోచన చేస్తున్నాడు. అతనిలో ఏ మిస్టేక్ అతను కనిపించట్లా. ఈ పిండి వంటలు చేసేవాడు మాత్రం ఆలోచించి ఆలోచించి విసుగుచ్చి పడుకుని నిద్రపోతా ఉంటున్నాడు. కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఒకరోజు వాళ్ళిద్దరూ పండుకొని ఉండగా ఇద్దరికీ కలొచ్చింది. ఇది మనందరికీ తెలుసు. ఇద్దరికీ కలొచ్చింది. అప్పుడు దాకా నవ్వుతూ ఉండేవాళ్ళు కాస్త ఆ రోజు ఆలోచనలో పడ్డారు. వీళ్ళిద్దరు విచారంగా ఉండటం చూసి యోసేపు వచ్చి, అన్న ఏంది కొంచెం డల్గా ఉన్నాడు. ఏం లేదు తమ్ముడు, రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదు, ఒక కల వచ్చింది. ఫస్ట్ అన్నాడు గిన్నె అందించేవాడితో, అన్న నీ కల ఏమన్నా చెప్తావా నాకు? నువ్వేం చేస్తావు చెప్తే? ఏం లేదన్నా ఖాళీగానే కూర్చున్నాగా, కొంచెం సరదా కథలు చెప్పుకున్నట్టు ఉంటుంది, నీ కళ చెప్పు.
గిన్నె అందించాడు, కల చెప్పడం మొదలుపెట్టాడు. తమ్ముడు, నేను పండుకుని ఉంటే ఒక ద్రాక్షవల్లి కనపడింది. ద్రాక్షవల్లి చాలా ఫ్రెష్గా ఉంది, చక్కగా లేత ద్రాక్ష మొక్క నా కనులలో బాగా ఎదిగి మూడు మూడు తీగలు చక్కగా ఫలించిని, మూడు తీగలకి చక్కని పూత వచ్చి విస్తారమైనటువంటి ద్రాక్ష గెలగాసింది. విచిత్రం ఏంటంటే నేనే స్వయంగా వెళ్ళి ద్రాక్ష గెలలు కట్ చేసి గిన్నెలో వేసుకుని తీసుకొచ్చి నా చేతులతో స్వయంగా ద్రాక్ష గెలలు పిండి స్వచ్ఛమైనటువంటి ద్రాక్షరసముని రాజుగారి గిన్నెలో తీసుకుని నేను రాజుగారి గిన్నెని మరలా తిరిగి రాజుగారికి అందించాను. యోసేపు అన్నాడు, మంచిదే కదా నా రాజుగారికి నువ్వు గిన్నె అందిసి దానికి ఏడ్చేదే ఉందంటే, అందుకే తమ్ముడు నీకు వద్దన్నాను, నువ్వు కల చెప్పమంటున్నావు, నువ్వే చెబుతున్నా అర్థం చేసుకోవట్లేదు. నేను రాజుగారి గిన్నె అందిస్తున్నాను, ఎక్కడ? కల్లో. ఒరిజినల్ నా డ్యూటీ అదే. డ్యూటీ చేసి చేసి ఆలాపన వచ్చినట్టుంది, నాకు ఇప్పుడు బాధ కలుగుతుంది. నేను డ్యూటీ చక్కగానే చేశాను, నేను ఇట్లా రోజు గిన్నె అందించేవాడిని, ఈరోజు జైల్లో ఉన్నాను, నేనేం తప్పు చేసిన ఇప్పటికి నాకు అర్థం కావట్లేదు. మూడు తీగలు కనిపించినాయి, చక్కగా మూడు మూడు ఫలాలు వచ్చి మూడు మూడు గెలలు వచ్చి నేను పిండి రాజుగారికి ఇస్తా ఉన్నాను. ఏడుస్తున్నాడు అతను, నేనేం తప్పు చేయలేదు తమ్ముడు, నాకు ఇదే కల వస్తుంది. నిజంగా నా జీవితం అది రాజుగారికి చక్కగా ఏ రోజుకు ఆ రోజు మిక్కిలి గౌరవంతో నేను నా గిన్నె ఇచ్చేవాడిని, ఏమైందో నాకు అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు ఆలోచించిన నాలో మిస్టేక్ కనిపించట్లేదు. కల్లోనేమో అదే నన్ను వెంటాడుతుంది, నేను మంచిగానే ఉన్నాను కదా, మంచిగానే గిన్నె తెచ్చాను కదా, నేనేం తప్పు చేశానని. వెంటనే యోసేపు అన్నాడు, అన్న నేను ఒక మాట చెప్తా ఏమనుకోవుగా. చెప్తమ్ముడు అన్న, మూడు ద్రాక్ష తీగలు మూడు రోజులు, చక్కగా మూడు రోజుల్లో దేవుడు నిన్ను ఈ జైలు నుంచి విడిపించి తిరిగి నీ ఉద్యోగం నీకు ఇచ్చి రాజుగారి దగ్గర నిన్ను ఇంకా నమ్మకమైన పనివాడుగా అభిషేకించి పర్మనెంట్ చేసి నీ పోస్ట్ యొక్క ఘనతను ఇంకా పెంచుతాడు. నీ గురించి సాక్ష్యం చెప్తాడు రాజుగారు మంచోడని. అతను నవ్వుకున్నాడు. నిజమా? నిజమన్నా, అయితే నాకు ఒక చిన్న హెల్ప్ చెయ్యి, నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత నన్ను కూడా తీసుకెళ్ళు. రైట్, అంతవరకు అయిపోయింది. ఈ కలభావం చెప్పిన దగ్గర నుంచి పానదాయకుల అధిపతి చాలా హ్యాపీగా ఉన్నాడు. అతను పనివాడు, పానం ఇచ్చేవాడు. కానీ అతనిలో మైండ్లో ఒకటి ఉంది, సరే నేను ఇంత కరెక్ట్గా చేసినా ఎందుకు లోపలేసాడు, అది మాత్రం తెలియట్లే. మూడు రోజుల్లో బయటికి వెళ్ళేది ఆలోచన చేస్తున్నాడు. ఈ కలభావం చెప్పిన తర్వాత పక్కనున్న రొట్టెలు చేసేవాడు కూడా చిన్నగా చేసి పక్కన చేరి, తమ్ముడు నాకు కూడా కల వచ్చింది తమ్ముడు, చెప్పనా? చెప్పనా ఏంటి నీ కల ఏంటి చెప్పాను. ఏం లేదు తమ్ముడు, సేమ్ వాడు నేను ఇద్దరం ఒకటే. వాడు ఎంత నమ్మకంగా ఉంటా రాజుగారి దగ్గర నేను అంత నమ్మకంగా ఉంటా.
మరి ఆయన గిన్నె ఇచ్చినట్టే నేను గంపలు ఇచ్చా రాజుగారికి. కాకపోతే అది పాత్రలు తేడా, ఆయన గిన్నె ఇచ్చాడు, నేను గంప ఇచ్చా. అన్న నా కల కరెక్ట్గా చెప్పండి. ఏం లేదు, నేను కిచెన్లో ఉన్నాను, రాజుగారి కోసము రకరకాల పిండి వంటలు చేసుకున్నాను. కానీ అదేందో తమ్ముడు, ఎన్ని రకాల పిండి వంటలు చేసినా అన్నీ తెల్లగానే వచ్చినాయి, తెల్లబారిపోయినాయి. ఎంత నూనెలో పర్ఫెక్ట్గా వేపుతున్నా అది గంపలోకి వచ్చేసరికి తెల్లగా తెల్లబారిపోయి కనపడుతుంది, తెల్లని పిండి వంటలు కనపడుతున్నాయి. అది నాకు అర్థం కాలేదు తమ్ముడు ఏంటో. ఇప్పుడు పిండి వంటలు అంటే కొన్ని దోరగా ఉంటాయి, కొన్ని చక్కగా వేగినవి ఎర్రగా ఉంటాయి, లేకపోతే గోల్డ్ కలర్లో ఉంటాయి, బంగారపు వర్ణంలో ఉంటాయి, ఇట్లా అన్నీ ఉంటాయి. నేను అన్ని రకాల పిండి వంటలు చేశాను, మూడు గంపల నిండా అన్ని రకరకాలు చేసి మూడు గంపలు పైదాకా పోసుకున్నాను, తల వరకు నిండుగా ఇట్లా పో పోగేసి కనపడతా ఉన్నాయి. అయితే నేను ఎంత ట్రై చేసినా కూడా అవి తెల్లబారిపోయి కనపడుతున్నాయి. సో ఒక పక్క టైం అయిపోతుంది. హడావుడిగా నేను ఆ మూడు గంపలు ఒకదాని మీద ఒకదాన్ని పెట్టుకుని మెడబోయేలాగా రోజు తిరుగుతున్నాను అయ్యా తమ్ముడు. నేను మూడు గంపలు పైన పెట్టుకుని హడావుడిగా వెళ్తున్నా. అయితే అదేందో కానీ తమ్ముడు గమ్మత్తుగా నేను వెళ్తుంటే కాకులు నా ఎమ్మటపడ్డాయి. కాకులు ఎమ్మటపడ్డాయి ఊరుకున్నాయి, నాకు తెలియదు ఎమ్మటపడుతున్న సంగతి ఎవడో చెబుతున్నాడు. నేను రాజుగారి దగ్గరకు వచ్చేసరికి సగం గంపలేదు. నా తల పైన ఉన్నటువంటి మూడో గంపలో పైనున్న ఆహారాన్ని సగం మటుకు కాకులు ఎత్తుకుపోయినాయి. నేను గంప దించేసరికి సగం ఖాళీగా ఉంది. ఒరే ఒరే నేను నిండుగా పెట్టాను కదా, ఖాళీగా ఉంది, నేను బయటికి వెళ్ళి అడిగితే వాళ్ళు అంటున్నారు, అరే గంప పెట్టాకన్నా పైన దానిపైన మూత ఏం పెట్టుకోలేదు ఏంద్రా నాయన, అన్ని కాకులు ఎత్తుకెళ్ళిపోయినాయి సగానికి సగం. అరే రే రే మూత పెట్టుకోవటం మర్చిపోయానే, గంప మీద ప్రొటెక్షన్ ఇవ్వటం మర్చిపోయానే, కనీసం ఒక క్లాత్ అన్న వేసుకుంటే బాగుండేది, సగం గంప ఖాళీ అయింది. ఒక పక్క రాజుగారి టైం అయింది, రాజుగారు వస్తున్నారు, అందరూ అనౌన్స్ చేసి రాజుగారు వస్తున్నారు ఆహారం సిద్ధపరచండి. తమ్ముడు నేనేం చేయాలి అర్థం కాక వీటిలో నన్ను సగం సగం అన్నీ తీసేసేసి, కాకులేగా తింది రాజుగారికి తెలియదుగా, మనుషులు తినలేదుగా, ఆ ఏముందిలే సర్ది అటు ఇటు సర్ది పెట్టేసాను పైన. కానీ వంటలు తెల్లగొచ్చినాయి, అర్థం కాలేదు. వెంటనే రాజుగారు నన్ను తీసుకొచ్చి పడేశారు. తమ్ముడు చెప్తున్నాడు యేసు అన్న, మూడు గంపలు మూడు రోజులు, నీ గంప ఖాళీ అయిందంటే పని పైన నీ తల ఖాళీ అవుతుంది, నీ తల వేలాడదీస్తారు. ఎందుకు తమ్ముడు అంటే నీ వంటలలో క్వాలిటీ లేదు ఫస్ట్, అంటే నీ మనసు మంచిది కాదు. నువ్వు ఎన్ని రకాల రకాలుగా పిండి వంటలు చేసినా అవి ఎట్లా వచ్చి నీకు చెప్పానంటే, అవును తమ్ముడు మూడు రోజులు కలగంట తెల్లగా ఉంటున్నాయి వంటలు, అదేంటో తెలుపు మంచిది అనుకున్నా నేను, తెలుపు మంచిదే అన్నా కానీ నీది తెల్లబారిపోయింది, నీకు వచ్చింది ఒరిజినల్ క్వాలిటీ తెలుపు కాదు. సాతాను తానే వెలుగుదూత వేషము ధరించి మన మధ్య తిరుగుతున్నాడు. ఆ తెలుపు తమ్ముడు నీకు వచ్చింది వెలుగుదూత వేషం వేసుకున్న సాతాను. నీ వంటలలో క్వాలిటీ లేదు అంటే సంథింగ్ నువ్వు నీ డ్యూటీ వచ్చినప్పుడు నీ వంటలలో కల్తీ చేయటము, లేకపోతే రాజుగారికి అన్నాడు సగం దాచుకోవటము, అంతేగా ఏదో ఒకటి చేసి నువ్వు సైడ్ చేస్తున్నావు. మొత్తానికి నీ వంటల్లో కల్తీ ఏదైనా సంథింగ్ ఇబ్బంది ఉంది. అది కూడా కాకుండా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నీ వంటలు రాజుగారికి నువ్వు అన్నట్టుగా మనస్ఫూర్తిగా నువ్వు సిద్ధపరచట్లే. వంటలలో ఏదో కరప్షన్ చేస్తున్నావు ఒకటి. రెండవది అశ్రద్ధ, పనిలో అశ్రద్ధ. రాజుగారికి తీసుకున్న ఆహారం ఎట్లా ఉండాలంటే ఫుల్ ప్రొటెక్షన్తో రావాలి. నువ్వేందో ఏదో పనికి మనోడికి తీసుకున్నట్టు గంప మీద గంప పెట్టుకుని దర్జా అడవుడికి వెళ్తున్న పైన కాకులు తింటున్న సంగతి కూడా నీకు తెలియట్లా. పనిలో అశ్రద్ధ, పనిలో నిపుణత లేదు, ఫస్ట్ క్వాలిటీ లేదు, పనిలో నిపుణత లేదు. రెండవది అశ్రద్ధ. రాజుగారికి తీసుకెళ్ళినది ఎంత ప్రొటెక్షన్గా ఉండాలి, ఎంత గౌరవంగా ఉండాలి. నీ తలపైన ఉన్నటువంటి ఆహారము నువ్వు సిద్ధపరిచిన నీ చేతిలో ఉన్న ఆహారాన్ని దొంగలెత్తుకెళ్తున్నా కూడా తెలుసుకోలేనంత దౌర్భాగ్య స్థితిలో అంత అశ్రద్ధగా నువ్వు ఉన్నావు. అందుకనే నీకున్నటువంటి మోసపు హృదయాన్ని బట్టి, నీకున్నటువంటి దోపుడు హృదయాన్ని బట్టి, నీకున్నటువంటి అశ్రద్ధను బట్టి రాజుగారిని తీసుకెళ్ళి లోపల పడేశాడు. అప్పుడు వెంటనే ఇతను వచ్చాడు. ఎవరు? గిన్నె తెచ్చేవాడు, పానదాయకుల అధిపతి వచ్చి, తమ్ముడు తమ్ముడు ఇది కరెక్ట్ అని చెప్పింది ఓకే, వీడి దగ్గర ఆ బుద్ధి ఉంది, నేను రోజు చెబుతున్న వాడికి, అరే వద్దురా వద్దురా ఎన్నని తీసుకుంటావురా బాబు, రాజుగారు తెలిస్తే చంపేతను చెబుతూనే ఉన్నా. వీళ్ళు రాజుగారికి తింటమే కానీ ఆ వండటం ఏం తెలిస్తే ఏం ఎన్ని వండుతున్నావు ఏం, అరవ నోరు మూసుకుని పక్క, నీ గిన్నె నువ్వు కలుపుకో, నా వంట నేను చేసుకుంటా, నీ గిన్నె నువ్వు కలుపుకో, నా పిండి నేను కలుపుకుంటా, బా అవతల బా. నేను చెప్పాను తమ్ముడు ఆ రోజు వద్దురా వద్దురా అంటే ఏంలే, వీడు మోసగాడు. సరే ఇప్పుడు అడుగుతున్నాడు, తమ్ముడు వాడంటే మోసగాడు, పిండి వంటల్లో తప్పు చేశాడు, మోసం చేశాడు, సగం సైడ్ చేసుకున్నాడు, సరిగ్గా వండలేదు, అశ్రద్ధగా ఉన్నాడు, ఆయన జైల్లో పెట్టడం కరెక్టే. నేనేం చేశాను తమ్ముడు, నన్ను ఆడుతో పాటు తీసుకొచ్చి పెట్టారు. యోసేపు అంటున్నాడు, నువ్వు చేసిన తప్పు ఏంటంటే ఆడితో కలిసి ఉంటే నువ్వు చేసిన తప్పు. ఆ రోజు డ్యూటీ ఎవరిది? మా ఇద్దరిది. అతనెవరు? నీ స్నేహితుడు. ఇద్దరు కలిసే ఉంటారుగా, కలిసే ఉంటాం. ఇప్పుడు మోసం జరిగిందన్నప్పుడు ఎవరిని అంటారు? ఇద్దరిని అంటారుగా. ఇప్పుడు ఒక ఇంట్లోకి ఇద్దరు వెళ్ళారండి, ఒకడు దొంగతనం చేశాడు, ఇతనికి తెలియదు, ఇద్దరు బయటకు వచ్చారు. ఆ ఇంట్లో కేసు పెడతాడు, ఎవరు వచ్చారు ఇంట్లో కంటే వాళ్ళిద్దరు వచ్చారంటారు. ఇప్పుడు ఎవరు పట్టుకుంటారు? ఇద్దరిని పట్టుకుంటారుగా.
మోసం చేసేవాడితో నేను మాట్లాడుతున్నానుగా, నేను మోసం చేయట్లేదుగా అంటే కుదరదు. ప్రభు అంటాడు, అసలు మోసం చేసేవాడితో నీకు స్నేహం ఏంటి? పాపం చేసేవాడు చేస్తున్నాడంటే నేను చేయటం లేదు కదా, మాట్లాడితే తప్పేంటి? అసలు పాపం చేసేవాడితో నీకు పని ఏంటి? ప్రభు అంటాడు, నీ మనసు తిప్పునేమో. నాలో స్నేహం చేసిన తర్వాత నీకు మంచి టైట్ పొజిషన్ వచ్చింది. ఆడి తిరిగి చేస్తున్నాడుగా, మనకి టైట్ అయింది, డబ్బులు కావాలి, ఈ ఒక్కసారికి తీస్తే ఏమైంది, ఆలోచన రాదా? అందుకనే ప్రభు అంటాడు, దుష్టులతో స్నేహము దేవునితో వైరం, లోకముతో స్నేహం దేవునితో వైరం. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గము నిలవద్దు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండొద్దు. ఎందుకంటే వాళ్ళ వలన ఎప్పటికైనా నీ మనసు తిరుగునేమో, వాళ్ళతో నువ్వు చేసిన స్నేహ ప్రభావం నీ పైన పడుతుందేమో. కరెక్ట్గా యోసేపు చెప్పినట్టు మూడు రోజుల తర్వాత రాజుగారంతా విచారణ చేస్తే ఆ రొట్టెలు చేసేవాడు ఫ్రాడ్ అని తెలిసింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఈ పానదాయకులు, ఆ సేవకుడు, ఈ గిన్నె అందించేవాడు ఖచ్చితంగా మూడు రోజుల తర్వాత బయటకు ఎట్లా రాగలిగాడంటే, ఆ మూడు రోజు ఫరో జన్మదినం. ఫరో జన్మదినం కాబట్టి ఫరోకి మంచి ఖుషిగా ఉన్నాడు కాబట్టి ఒక ఆలోచన వచ్చింది, అబ్బాయి నా పుట్టినరోజు నాడు మారు మనసు పొందినటువంటి ఆ ఖైదీలను కొంతమందిని విడి విడిపించండి రా, ఆనందపడతారు నా పుట్టినరోజు చెప్పుకుని. ఒకవేళ రాజుగారి పుట్టినరోజు రాకపోతే ఆ రోజు బయటకు వచ్చేవాడా? చూడండి, అప్పుడు అనుకున్నాడు ఆ గిన్నె తెచ్చేవాడు, బుద్ధుంటే ఇంకోటితో మాట్లాడకూడదు, వాడితో స్నేహం చేయటం వలన అది నా మీద పడింది. నువ్వేమి డ్రింక్ చేయవసరం లేదండి, డ్రింక్ చేసేవాడు పక్కన ఉండి నాలుగు రోజులకి ఏమంటారు, అరే ఆడితో నీకెందుకు, నీకు కూడా అలవాటు అయిద్దిరా, నేను కూడా తాగుబోతు అనుకుంటారా? అవునా కదా, అంటారు లేదా? మీరు ఊరుకుంటారా? అట్లాంటి వాళ్ళతో వెళ్తుంటారా మీ పిల్లలు? ఎందుకు ఊరుకోరు? భయం, ఎక్కడ అంటుకుంటుందో అతనితో స్నేహం నా బిడ్డకి ఎక్కడ అంటుకుంటుందో. ఇప్పుడు దేవుని జనులారా, ప్రభువు చెప్తున్నాడు. అందుకని వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాలు కానీ లేదా వాళ్ళ పనిపాటలు కానీ ఎవరైనా సరే దేవునికి ఇష్టం లేని స్థితిలో ఉన్నప్పుడు, దేవునికి నచ్చని విధి విధానాలు ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు వాళ్ళకు కొంచెం దూరంగా ఉండటం నీకు మంచిది. లేకపోతే వాళ్ళకి కలిగిన శిక్షలో భాగం నీకు కూడా పడుతుంది. ఏముందంట అనుకుంటే ఇప్పుడు ఏముందంటే ఈ పరిస్థితి ఏంది? ఆ పానదాయకుల సేవకుడికి తీసుకు లోపల పడేసారు. ఫ్యామిలీ పొజిషన్ ఏంటి? దేవుడి దగ్గర బయటకు వచ్చాడు కాబట్టి సరిపోయింది, నిర్దోషిగా ఉండి, లేకపోతే మచ్చ మచ్చగా ఉండి చచ్చిపోతాడుగా. అందుకని ప్రభు అంటున్నాడు, దుష్టుల ఆలోచనతో కలవద్దు, పాపుల మార్గంలో నిలబడొద్దు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండొద్దు.
చూద్దాం ఒకసారి ఆ మాటలు చదువుకుందాము. ఆదికాండము ఆదికాండము నలభయో అధ్యాయము, ఆదికాండం నలభయో అధ్యాయం మొదటి మూడు వచనాలు చదువుకుందాం.
అటు పిమ్మట
ఆదికాండం నలభై అధ్యాయం మొదటి మూడు వచనాలు. అటు పిమ్మట ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును తమ ప్రభువైన ఐగుప్తు రాజు ఎడల తప్పు చేసిరి.
ఐగుప్తు రాజు యొక్క పానదాయకులు భక్ష్యకారులు తమ ప్రభు అయిన ఐగుప్తు రాజు తప్పు చేసి కనుక ఫరో పాననాయకుడు
కనుక ఫరో పానదాయకుల అధిపతియు భక్ష్యకారుల అధిపతియునైన తన ఇద్దరు ఉద్యోగముల కోప్పడి వారిని చెరసాలలో వేయించెను.
భక్ష్యకారుల అధిపతినైన తన ఇద్దరు ఉద్యోగుల వారిని చెరసాలలో
ఓకే, వాళ్ళిద్దరూ ఏదో మిస్టేక్ కనపడింది, వాళ్ళలో తీసుకెళ్ళి లోపల వేసేసారు. లోపల వేసిన తర్వాత కొన్నాళ్ళు లోపల ఉన్న తర్వాత వాళ్ళకు ఒక కల వచ్చింది. ఆరు వచనం చూడండి. తెల్లవారినప్పుడు వారి యొద్దకు యోసేపు వచ్చి వారిని చూడగా వారు చింతాక్రాంతులై ఉండిరి.
యోసేపు వారి యొద్దకు వచ్చి వారిని చూడగా వారు చింతాక్రాంతులై
ఆ యోసేపు అడుగుతున్నాడు, అన్న ఎందుకు ఈరోజు మీ ముఖాలు చిన్నబోయినాయి, ఏది ఏమైంది చెప్పండి అని వారిని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, మేము కల కంటిమి. ఆ కల చెప్పమన్నాడు, కల చెప్తున్నాడు చూడండి ఇక్కడ తొమ్మిదో వచనం చూడండి ఒకసారి. అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపుతో మాట్లాడుతున్నాడు, నా కలలో ఒక ద్రాక్షవల్లి నా ఎదుట ఉండెను, ద్రాక్షవల్లికి మూడు తీగలుండెను, అది చిగురించెను, దాని పువ్వులు వికసించెను, దాని గెలలు పండి ద్రాక్ష ఫలములాయెను, మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను.
ఒక ద్రాక్ష ఆ ద్రాక్ష మరియు ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకొని ఫరో
ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని నేనే స్వయంగా పిండి ఆ గిన్నెను ఫరో చేతికి ఇచ్చి తిని. ఇది నాకు వచ్చిన కల అన్నాడు. దానికి చెప్పాడు యోసేపు, ఆ మూడు తీగలు మూడు దినాలు, పదమూడు వచనంలో, ఇంకా మూడు దినముల్లో ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగం మరలా నీకు ఇప్పిస్తాడు చెప్పాడు. ఆ తర్వాత ఇతను చెప్తున్నాడు, నాకు ఒక కల వచ్చింది అంటున్నాడు, పిండి వంటలు చేసేవాడు. అతను ఏమని చెప్తున్నాడో చూడండి ఇక్కడ పదహారు వచనంలో, అతడు తెలిపిన భావన మంచిదని భక్ష్యకారుల అధిపతి చూచి అతనితో ఇట్లనెను, నేనును కలకంటిని, ఇదిగో తెల్లని పిండి వంటలు గల మూడు గంపలు నా తల మీద ఉండెను.
నేను ఇదిగో తెల్లని పిండి మీది ఫరో
పైన గంపలో ఫరో నిమిత్తము సమస్త విధములైన పిండి వంటలుండెను, కానీ పక్షులు నా తల మీదనున్న గంపల నుండి వాటిని తీసుకొని తినిచుండెను చెప్పాడు యోసేపు పంతొమ్మిదవ వచనంలో.
పక్షులు
ఈ మూడు దినాలుగా ఫరో నీ మీద నీ తలను పైకెత్తి ఉరి తీయిస్తాడు. తెల్లని పిండి వంటలు చెప్తున్నాడు, అది సరైనటువంటి పిండి వంటలు కావు, నువ్వు మోసగించి రాజుగారిని మోసగించి చేస్తున్నటువంటి వంటకం అది. నీకు ఇస్తున్న దాంట్లో అన్నీ తీసుకున్నావు, క్వాలిటీ తగ్గించావు, కరెక్ట్గా లేదు, పైపెచ్చు రాజుగారికి తీసుకుని రావటంలో నువ్వు అశ్రద్ధ చూపిస్తూ ఉన్నావు.
మూడు పిండి గంపలు వంట గంపలు పైన పెట్టుకున్నప్పుడు జనరల్గా చెప్తున్నాం మనం, ఇక్కడ బయట ఏదన్నా పెడితేనే మనం ఏం చేస్తాం, డాగ్స్ వస్తాయనో లేకపోతే ఏదో కాకులు వస్తాయనో దానిపైన మూత పెడతాం, ఆహారం మీద ఏదో ఒకటి. అతను అసలు ఏ ఉద్దేశంతో రాజుగారి దగ్గరికి వెళ్తున్నటువంటి పిండి వంటల్ని అలా తీసుకెళ్తా ఉన్నాడు? అతని స్వభావం అతని కల్లో కనపడింది, అతడు చేస్తున్న పనులు అతని కల్లో కనపడి గద్దిస్తూ ఉన్నాయి. యోసేపు చెప్తున్నాడు, నీలో అసలు కరెక్ట్ అయినట్టు హృదయం లేదన్న, మంచి ఉద్యోగం చక్కగా చేసుకోవచ్చు, నువ్వు ఎందుకు ఇలా అయిపోయింది? చూడండి ఒక వాక్యం, సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూడండి. శ్రద్ధగా పని చేయువాడు ఏలుబడి చేస్తాడు. నీ పనిలో శ్రద్ధ కలిగి ఉండాలి. పనిలో ఉన్నప్పుడు నీ ధ్యాస అంతా పని మీదే ఉండాలి, శ్రద్ధగా పని చేసుకుంటూ ఉండాలి. అంతేగాని స్నేహితులతో స్నేహం చేస్తూ పని చేస్తే పని సాగదు. ఇంకా ఇరవై రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూడండి. ఇరవై రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, తన పనిలో నిపుణత గలవానిని చూచితవా, అల్పులైన వారి ఎదుట కాదు, వారు రాజుల ఎదుటనే నిలుచును.
నిపుణత అల్పులైన వారు వారు
నీ పనిలో ఏముండాలంటే టాలెంట్ నేను క్లియర్గా చూపించాలంటే శ్రద్ధ పెట్టి ఏకాగ్రతగా నీకు ఇచ్చిన పనిని కంప్లీట్ చేయాలి. నిపుణత కలిగి ఉండాలి, టెక్నిక్స్ అన్నీ తెలిసి ఉండాలి. పనిలో నిపుణత కలిగిన వాడు రాజుల ఎదుట నిలుస్తాడంట. ఆ పానదాయకుల అధిపతి చెప్పాడు, మూడు ద్రాక్షకాయలు వచ్చినాయి, నేను స్వయంగా కలిపి అన్నీ రుచి చూసి పులుపు తీపి అన్నీ కరెక్ట్గా చూసి నేను చేతికి ఇచ్చాను. చూసాడు, పనిలో నిపుణత ఉంది. చక్కగా రాజుగారు తీసుకొచ్చి మళ్ళీ ఉద్యోగం ఇచ్చి పై స్థాయి నిలబెట్టాడు. పిండి వంటలు చేసేవాడికి రకరకాలు చేసాడంటే అన్నీ ఎట్లా ఉన్నాయి? తెల్లగా ఉన్నాయి. పైపెచ్చు పై గంపలో మూత లేదు. నిపుణత ఉందా పనిలో? నిపుణత లేదు, శ్రద్ధ లేదు, గంపంతా ఖాళీ అయింది వెళ్ళేటప్పటికి. అందుకనే ప్రభు చెప్తున్నాడు, అదే గిన్నె అందించి వాడు ఇతనితో స్నేహం చేసి ఉండకపోతే లోపలికి వెళ్ళేవాడు కాదుగా. టైమింగ్స్ వేరు అన్న, ఆయనదేదో ఆయనది, నాదేదో నాది, రాజుగారు ఆయనకి నాకు సంబంధం లేదండి, నేను నేను ఫస్టే వచ్చేసానని చెప్పుకుంటే సరిపోయింది. ఇద్దరు కలిసి వచ్చి కలిసి వస్తున్నారు హ్యాపీగా. అరే వీళ్ళిద్దరి దగ్గర ఈరోజు డ్యూటీ తీసుకెళ్ళి లోపల పడేసేయండి అన్నాడు. ఇప్పుడు దేవుని జన్నారా, ప్రభు చెప్తున్నాడు, లోకస్తులు అనుకున్నప్పుడు, వాళ్ళ దగ్గర పాపము నీకు కనబడుతున్నప్పుడు, వాళ్ళలో లోపము నీకు కనబడుతున్నప్పుడు, అది నీకు అంటక మునుపే, వాళ్ళ ప్రభావం నీ మీద పడక మునుపే నువ్వు జాగ్రత్తగా పక్కకొచ్చేసి ఏం చేయాలంట, పరిశుద్ధ గ్రంథమందు దివారాత్రములు ఉంటే నిన్ను దేవుడు పచ్చని ఒలీవ మొక్క వలె దీవిస్తాడు. అక్కడేముంటుంది మూడవ వచనంలో, అతడు నీటి కాలవల యోరన నాటబడి నూరంతలుగా ఫలించెడు చెట్టుగా దేవుడు దీవిస్తాడు. అంతేనా? కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనంలో దివారాత్రములు గనక నువ్వు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉంటే నీటి కాలువల ఒడ్డున దేవుడు నిన్ను నాటుతాడు. నీకు కావాల్సింది నీటి కాలువల గట్టు ఒడ్డు, అంతేగాని లోక స్నేహం, ఫ్రెండ్షిప్ కాదు, దేవునితో ఫ్రెండ్షిప్ చేయి, పరిశుద్ధ గ్రంథంతో ఫ్రెండ్షిప్ చేయి, మంచి ప్రార్థన సహవాసం ఉన్న వాళ్ళతో స్నేహం చేయి. కనుక ప్రియ దేవుని జనులారా, మీ స్నేహం చక్కగా ఒక విశ్వాసులతో ప్రార్థన సంబంధంతో ఉన్నట్లుగా చూసుకోండి. పానదాయకులాగా కాకుండా, ఆ రొట్టెలు చేసేవాళ్ళగా కాకుండా చక్కగా యోసేపులాగా దేవునితో స్నేహం చేయండి. యోసేపు జైలు ఎవరు తన స్నేహం చేశాడా? రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు, ఎవరు తన స్నేహం చేశాడా? దేవునితో మాత్రం. లెగిస్తే ధర్మశాస్త్రం తలుచుకుంటాడు, అయ్యా వాక్యం చదువుకున్నా, పాటలు పాడుకున్నా, ప్రార్థన చేసుకున్నా, ఎప్పుడు విడుదల. దేవునితో స్నేహం చేశాడు కాబట్టి బయటికి రాగానే ఎక్కడికి డైరెక్ట్గా సింహాసనం ఎక్కించాడు. కష్టం ఉంటుందండి, కష్టం ఉంది కదా అని చెప్పి నువ్వు పక్కన పోయి కూర్చుంటే ఆడది నీకు అంటుద్ది. కష్టం ఉన్నప్పుడు ఇంకా దేవునితో ఎక్కువ గడుపు. ఎన్ని కష్టాలు వచ్చినా యోసేపుకి అంతగా దేవునిలో బలపడ్డాడు. రెండు సంవత్సరాలు ఎవ్వరు లేరు యోసేపు దగ్గర, జైల్లో మగ్గిపోతున్నాడు. దేవునితో మాత్రమే స్నేహం చేశాడు. బయటికి రాగానే దేవుడు తీసుకొచ్చి పైన కూర్చోబెట్టాడు. ఇప్పుడు దేవుని జనులారా, దేవునితో స్నేహం చేయండి. యోసేపు వల్ల ఉన్నతమైన స్థాయికి ఎదగండి. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరం లేచి నిలబడదాం. అందరం లేచి నిలబడదాం. ప్రార్థన చేసుకుందాం.